ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ దశమోధ్యాయః. విభూతియోగః. ఇరవయో శ్లోకం. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిత్యమద్యం చ భూతానామంత ఏవ చ. ఓ గుడాకేశ, తమోగుణమును అలసత్వమును జయించినవాడా, ఇది వరకు చెప్పినట్టు నేను ఈ చరాచర జగత్తులో ఉన్న భూతములలో ఆత్మస్వరూపుడుగా నిలిచి ఉన్నాను. ఈ సకల ప్రాణుల యొక్క పుట్టుక, పోషణ, మరణము అన్నీ నేనే అయ్యున్నాను. నేను తప్ప మరొకటి ఉంటూ ఏదీ లేదు. అర్జున, నేను ఇదివరకే చెప్పాను కదా, సర్వభూతాలలో ఆత్మస్వరూపుడుగా నేనే ఉన్నాను. సమస్త ప్రాణుల యొక్క పుట్టుక, స్థితి, అంతము కూడా నేనే కదా. ఇంక చెప్పేదేముంది అని ముందుగానే విభూతి యోగం పూర్తిగా నాలుగు ముక్కలలో ముగించాడు. భగ భగవానుడికి తన గురించి తాను చెప్పుకోవటం పరిపాటి. తన గురించి ఈ మానవులు ఎప్పటికైనా తెలుసుకుంటారేమో అని ఆయన ఆశ. కానీ వింటున్న అర్జునుడికి కొంతైనా తెలిసిందేమో కానీ మనందరము ఎప్పటికీ తెలుసుకోలేము అన్న సంగతి కూడా ఆయనకు బాగా తెలుసు. అందుకే మరలా మరలా చెబుతున్నాడు. ప్రతి జీవికి ఒక సందేహం, అందులో మనోబుద్ధి అహంకారాలు, వాటిని సాక్షిగా చూస్తున్న ఆత్మ ఉంటాయి. ఆ ఆత్మస్వరూపుడనే నేను. ఆ ఆత్మ ప్రాపంచిక విషయములలో లీనమైతే జీవాత్మ అవుతుంది. కాబట్టి జీవాత్మ ఆత్మ ఒక్కటే, వేరు కాదు. కాబట్టి మనమందరం మన మనసును, చిత్తమును ప్రాపంచిక విషయముల నుండి లోపలకు మళ్ళించి ఆత్మయందు నిలపాలి. అప్పుడే మనకు ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఆత్మ పరమాత్మలో లీనం అవుతుంది. కాబట్టి ఎవరు కూడా పరమాత్మ దృష్టిలో తక్కువ కాదు, అందరూ ఆత్మస్వరూపులే. కాకపోతే ప్రతి వ్యక్తి నేను ఈ శరీరం కాను, నేను ఆత్మస్వరూపుడను అనే జ్ఞానం పొందగలగాలి. నాలో పరమాత్మ ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు అనే ఆత్మవిశ్వాసం ప్రతి మానవుడు పొందగలగాలి. అందరిలో పరమాత్మ ఉన్నాడు అనే భావన కలిగితే రాగద్వేషాలు ఉండవు. అందరికీ ఉపకారం చెయ్యాలనిపిస్తుంది. ఎవరు ఎవరినీ ద్వేషించరు. ఇతరులకు చేసే సేవ వారిలో ఉన్న ఆత్మలకు చేసే సేవ అనే అనుభూతి కలుగుతుంది. మానవ సేవే మాధవ సేవ. అప్పుడు ఎవరు కూడా పాపకార్యాలు చెయ్యరు. సర్వభూతయ స్థిత అంటే సకల భూతములలో ఆత్మస్వరూపుడుగా స్థిరంగా ఉన్నాను అని అందరూ తెలుసుకోవాలి. అప్పుడే అందరూ అన్ని దుఃఖములకు దూరమై శాశ్వత ఆనందమును పొందగలరు, పరమశాంతిని పొందగలరు. దీనికి కావలసింది ఒక్కటే, నేను ఆత్మస్వరూపాన్ని, ఈ శరీరం కాదు అని తెలుసుకోవటం. నేను అంటే ఆత్మస్వరూపము, నేను ఉన్నాను అంటే నేను శరీరముగా ఉన్నాను, ప్రతివాడు నేను ఉన్నాను అనే స్థితి నుంచి నేను స్థితికి చేరుకోవాలి. అదే ఆత్మజ్ఞానము. మరి ఈ విభూతులు ఏమిటి అని ప్రశ్నించుకుంటే పరమాత్మ నుంచి ప్రకృతి ఆవిర్భవించింది, మరలా ఆయనలో లీనం అవుతుంది. ఆ ప్రకృతిలో జరిగే సృష్టి స్థితి లయములు ఆయన వలననే జరుగుతున్నాయి. సమస్త జీవరాశులను సృష్టించి వాటిలో ప్రవేశించి వాటిని పోషించి మరలా లయం చేస్తున్నాడు. ఇది ఒక లీల మాత్రంగా జరుగుతూ ఉంది. ఇది ఒక నియమము. పరమాత్మ అన్నిటిలోనూ అన్ని జీవరాశులలోనూ ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు. అక్కడ ఉన్నాడు, ఇక్కడ లేడు అన్నది లేదు. కాకపోతే ప్రతి ప్రాణిలోనూ ఆత్మస్వరూపుడుగా ఉన్న పరమాత్మను తెలుసుకోవటానికి అందరం ప్రయత్నించాలి. తాను వేడి నీటిలో ప్రకృష్టంగా ఉన్నాడో, తన విభూతులు వేటి వేటిలో ప్రముఖంగా ఉన్నాయో తెలియజేస్తున్నాడు పరమాత్మ. ఈ చెప్పటం కూడా మనందరికీ అర్థమయ్యే రీతిలో మనకు తెలిసిన విషయాల గురించి దేవతామూర్తులు, ఋషులు, మానవులు, జంతువులు, పక్షులు, కదలని వస్తువులు, కదిలే వస్తువులు అన్నింటిలో నా విభూతులు ఉన్నాయి. ఈ జగత్తు అంతా ఈశ్వరమయం అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు కృష్ణుడు. కాబట్టి మనం ఈ జగత్తు అంతా ఈశ్వర భావన, పరమాత్మ భావన కలిగి ఉండాలంటే ఈ శ్లోకాలను శ్రద్ధగా చదివి అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చెయ్యాలి. అప్పుడే మనకు ఆత్మజ్ఞానం కలుగుతుంది. తద్వారా మోక్షం పొందటానికి అర్హత కలుగుతుంది. ఇరవై ఒకటో శ్లోకం. ఆదిత్యానామహం విష్ణుః జ్యోతిషాం రవిరం సుమాన్ మరీచిర్మరుతామస్మి నక్షత్రాణామహం శశి. ఇక్కడి నుంచి శ్రీకృష్ణ పరమాత్మ తన విభూతులను వర్ణిస్తున్నాడు. ఆదిత్యులలో విష్ణువు నేనే, ప్రకాశించే వారిలో సూర్యుడను, ఆ సూర్యుడి కిరణములను నేనే, మరమ్మత్తులలో మరీచిని నేను, నక్షత్రములలో చంద్రుడను నేను. మనకు పూర్వం వైదిక దేవతామూర్తులు అంటే వేదములలో చెప్పబడిన దేవతలు ఉండేవారు. వారు ముప్పై మూడు మంది. ద్వాదశ ఆదిత్యులు, పన్నెండు ఏకాదశ రుద్రులు, పదకొండు అష్టవసువులు, ఎనిమిది ఒక ఇంద్రుడు. వీరందరి మీద ప్రజాపతి మొత్తం ముప్పై మూడు మంది. కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు, దితి, అతిథి. దితి కుమారులను దైత్యులు అని అంటారు. అతిథి కుమారులు ఆదిత్యులు. ఈ ఆదిత్యులు పన్నెండు మంది అని చెప్పుకున్నాం కదా. వారి పేర్లు ధాత, మిత్రుడు, అర్యుడు, శక్రుడు, వరుణుడు, అంశుడు, భగుడు, వివస్వంతుడు, పూషుడు, సవిత, త్వష్ట, విష్ణువు. ఈ పన్నెండు మంది సూర్యుని రూపాలు. ఒక్కొక్క నెల ఒక్కొక్క రూపంలో ఉంటారు. అందుకే ద్వాదశ ఆదిత్యులు అని అన్నారు. ఈ పన్నెండు మంది ఆదిత్యులలో విష్ణు స్వరూపమును నేను. విష్ణువు స్థితికారుడు. సూర్యుడు విష్ణువు రూపంలో మనకు జప సత్వాలను, ఆరోగ్య ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. అందుకే ఆదిత్యులలో విష్ణువును నేను అని అన్నాడు కృష్ణుడు. మరుత్తులు ఏడుగురు. ఆవహ, ప్రవహ, నివహ, పరాహ, ఉద్వహ, సంవహ, పరివహ. భాగవత పురాణంలో ఈ మరుద్గణముల గురించి ఒక కథ కూడా ఉంది. కశ్యపునికి ఇద్దరు భార్యలు, దితి, అతిథి. అతిథి కుమారులు ఇంద్రుడు మొదలగు దేవతలు, దితి కుమారులు హిరణ్యకశిపుడు మొదలగు దైత్యులు. ఇంద్రుడు విష్ణువు సాయంతో తన కుమారులను చంపుదామని కోపంగా ఉంది దితి. తనకు ఇంద్రుణ్ణి చంపి కుమారుణ్ణి ప్రసాదించమని కోరింది దితి. భార్య మాట కాదనలేక ఆ వరం ఇచ్చాడు. కానీ కొన్ని నిబంధనలు పెట్టాడు.
గర్భంతో ఉండగా ఆ నిబంధనలు అతిక్రమిస్తే ఆ పుట్టే కుమారుడు ఇంద్రుడికి మిత్రుడు అవుతాడు కానీ అన్నాడు. దితి సరే అంది. ఇది తెలిసిన ఇంద్రుడు పినతల్లి దితి వద్దకు వచ్చాడు. ఆమెకు సేవలు అన్ సేవలు అన్నాడు. దితి సరే అంది. ఇది తెలిసిన ఇంద్రుడు పినతల్లి దితి వద్దకు వచ్చాడు. ఆమెకు సేవలు చేస్తున్నాడు. దితి కాదనలేకపోయింది. దితి ఒకరోజు ఒక నిబంధన అతిక్రమించింది. ఇదే తగిన సమయం అనుకున్నాడు ఇంద్రుడు. దితి గర్భంలో ప్రవేశించాడు. లోపల ఉన్న పిండాన్ని ఏడు భాగాలుగా నరికాడు. ఆ పిండాలు ఏడుస్తున్నాయి. ఏడవకండి ఏడవకండి అంటూ మరలా ఒక్కొక్క భాగాన్ని ఏడుగా నరికాడు. మొత్తం నలభై తొమ్మిది భాగాలు అయ్యాయి. వారంతా మమ్మల్ని ఎందుకు నరికావు, మేమేం అపకారం చేశాము అని ఇంద్రుణ్ణి నిలదీశారు. మీరు నన్ను చంపటానికే పుడుతున్నారు కదా అని అన్నాడు ఇంద్రుడు. మేము నిన్ను ఎందుకు చంపుతాము, మేమంతా నీకు మిత్రులుగా ఉంటాము అని అన్నారు. వారు అయితే మంచిదే, మీరు దితి కుమారులు దైత్యులు అయినా మిమ్మల్ని దేవతా గుణ గుణములలో చేర్చుకుంటాను, మీకు దేవత్వం ప్రసాదిస్తాను అని అన్నాడు ఇంద్రుడు. తరువాత నలభై తొమ్మిది భాగాలు చేయబడిన మరుత్తులు ఇంద్రుడు దితి గర్భం నుంచి బయటకు వచ్చారు. నేను ఒక్క కుమారుడిని అడిగితే ఇంతమంది ఎలా వచ్చారు అని ఆశ్చర్యపోయింది దితి. జరిగిన విషయం అంతా చెప్పి క్షమించమని కోరాడు ఇంద్రుడు. తన కుమారులు దేవతా గణములు అయిన అయినందుకు సంతోషించింది దితి. అప్పటి నుంచి వారు వాయువుకు అధిష్టాన దేవతలుగా మరుత్తులుగా ప్రసిద్ధికెక్కారు. ఈ మరుత్తులు నలభై తొమ్మిది మంది ఏడు గుణాలుగా విభజింపబడ్డాయి. వారినే మరుద్గణములు, వాతశక్తులు అని అంటారు. ఈ నలభై తొమ్మిది మనలో జీవశక్తిని ప్రసారం చేస్తే చేసే నాలు నాడులు అని కూడా అంటారు. ఈ నాడుల్లో ప్రవహించే జీవశక్తిని మరీచి అంటారు. అందుకే మరుత్తులలో మరీచిని అంటే జీవశక్తిని నేను అని అన్నాడు కృష్ణుడు. ఇది భాగవత పురాణంలో ఉన్న మరుత్తుల కథ. ప్రకాశించే వారిలో నేను సూర్యుడను అని అన్నాడు. మనకు సూర్యుడు, చంద్రుడు ప్రత్యక్ష దైవాలు. సూర్యుడు పగలు ప్రకాశిస్తాడు. తన కిరణాలతో వేడిని, వెలుగును, ప్రాణశక్తిని, జీవకోటిని ప్రసాదిస్తాడు. అందుకే తన కిరణాలలో ఎక్కువ ప్రకాశాన్ని, వేడిని, వెలుగుని ఇచ్చేవారిలో సూర్యుడను నేను అని అన్నాడు. అలాగే రాత్రిపూట చంద్రుడు, నక్షత్రాలు ప్రకాశిస్తుంటాయి. నక్షత్రాలు పరిమాణంలో పెద్దవైనా భూమి కోటాను కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉండటం చేత మిణుకు మిణుకుమంటూ ఉంటాయి. కానీ చంద్రుడు మాత్రం భూమికి దగ్గరగా ఉండటం చేత పెద్ద బింబంగా కనపడుతూ తన మీద పడ్డ సూర్యకాంతిని వెన్నెల రూపంలో ప్రతిఫలిస్తుంటాడు. చంద్రుడు తన కాంతితో ఓషధులకు, పంటలకు జీవం పోస్తాడు. అందుకే రాత్రిపూట అన్ని నక్షత్రాలు ఉన్న వాటిలో ఎక్కువ ప్రకాశం ఇచ్చేది చంద్రుడు. అందుకే రాత్రిపూట ప్రకాశించే వాటిలో చంద్రుడిని నేను అని అంటున్నాడు పరమాత్మ. హరే కృష్ణ.